రెండు, మూడు, ఇప్పుడు వస్తుందిలే. సార్, మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు సాంబశివుడు సార్.
సార్, మీరు ఈ విధంగా పంట పెరగడానికి ఏం వాడుతున్నారు సార్?
న్యూట్రిషన్ సార్, మీరు ఇచ్చిన మందులు అవి.
వెస్టేజ్ ప్రొడక్ట్సా సార్?
ఇటు.
దాంట్లో వచ్చేసి మీరు ఫస్ట్ భూమిలోకి ఏం వేసినారు sir? Granules, gold, humic, 82, నాలుగు రకాలు వేసినారు కదా సార్?
నాలుగు రకాలు వేసాం.
ఓకే. అడిమందు తక్కువ చేసినారా సార్, లేకుంటే అడిమందు ఏమైనా ఎక్కువ వేసినారా?
తక్కువ అయినాం సార్, అప్పటికంటే అప్పుడంత లేదు.
అప్పుడంతా లేకుండా ఇప్పుడు తక్కువ వేసుకున్నారు.
ఒక సంచి వేసే కాడ ముక్కలు సంచి, సగం సగం సంచి వేస్తాం.
సాం సంచి ముక్కలు సంచి వేసినారు.
అంతే.
కానీ మీరు ఇవి వాడుకోవడం వల్ల మీకు పంట బాగుందా సార్? మంచిగా అనిపిస్తుందా?
బాగుంది, బాగుంది, బాగుంది.
అంటే రైతులందరూ వాడుకోవచ్చు కదా సార్?
వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
ఓకే సార్, చూడండి సార్, మీకు రైతు చేనులోనే ఉన్నాము, రైతు యొక్క మాటల్లోనే విన్నాము. రైతులందరూ కూడా వాడుకోవచ్చు అంటున్నాడు. కాకపోతే ఎన్నో రకాలుగా 5-6 రోజులు, వారం 10 రోజులు వాన వచ్చినా కూడా చేను అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా పెరుగుదల అనేది బాగుంది. కాయలు అనేవి బాగా పడినాయి, మొగ్గసెట్ అనేది బాగుంది.
ఇక్కడ సార్, ఇక్కడ ఉంది.
కాయలు చూడండి సార్, ఇగో రైతే చూపిస్తున్నాడు. కాయలు చూడండి, చూపెట్టు సార్. కాయలు బాగా పట్టింది, మొగ్గసెట్టు బాగుంది, పూత కాత బాగుంది. తర్వాత వచ్చేసి పెరుగుదల కూడా బాగుంది. అడి మందులు తక్కువ చేసుకుంటూ మనం వాడుకున్నాడు వెస్టేజ్వి. అట్లా వాడుకోవడం వల్ల, అడి మందులు తక్కువ చేసుకొని వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది పొందినాడు. అంతే విషయం.
అంతే, అంతే సార్.
నాలుగు సంచులు వేసే కాడ రెండు సంచులు వేసుకున్నాడు.
రెండు సంచులు వేసినాం.
ఆ తర్వాత వచ్చి స్ప్రేలు చేసే కాడ 10 సంచులు చేసే, 10 సార్లు చేసే కాడ 5 సార్లు వేసినాడు. అగ్రి ఎట్ వేసి ఎవరైనా వాడుకోవచ్చు కదా sir?
ఎవరైనా వాడుకోవచ్చు కదా.
Okay sir, good morning Vestige sir. మాది గద్వాల సార్, యంగ్ స్టార్ టీం నుండి వచ్చినాము. నా పేరు కృష్ణయ్య. మేము కిరాణం షాప్ చేసుకుంటూ పార్ట్ టైంగా వెస్టేజ్ వ్యాపారం చేస్తున్నాము. తర్వాత వచ్చేసి రైతులకి ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మన ప్రొడక్ట్స్ వాడుకోవడం వల్ల వాళ్ళ యొక్క పెట్టుబడులు తక్కువ చేసుకొని ఆదాయం అనేది పెంచుకొని అందరూ బాగుండాలనేది మా యొక్క కోరిక. అంతే కదా సార్?
అంతే సార్.
మా యంగ్స్టార్ టీం సార్, గద్వాల మాది. నా ఫోన్ నెంబర్ 9059221391. Thank you sir. అంతే కదా సార్?
అంతే, ఓకే సార్.